సార్, మరి iBomma రవిని అరెస్ట్ చేశారు. మరి అతన్ని ప్రొడ్యూసర్లు అందరూ ఏమంటున్నారంటే అతన్ని ఎన్కౌంటర్ చేయాలని, లేకపోతే ప్రజల్లో కొంతమంది ఏంటంటే అతనికి ఉరిశిక్ష చేయాలని అని అంటూ ఉన్నారు. కొంతమంది ఏంటంటే హర్షిస్తున్నారు, లేదు అతను చేసింది మంచి పనే, అతని వల్ల చాలామంది మేమంతా ఫ్రీగా సినిమాలు చూసాం, టికెట్ రేట్లు అంత ఉండటం వల్ల అని అంటున్నారు. మీరేమంటారు?
ఇక్కడ iBomma రవి చేసిన పని అందరికి సరే, కొంతమందికి ఇండస్ట్రీకి మాత్రం నష్టం జరిగింది. అంటే ఆ పేమెంట్ అనేది చిన్న పేమెంట్ కాదు, కొన్ని కోట్ల రూపాయలు కూడా నష్టం జరిగింది. అంటే iBomma రవిలా అంటే iBomma అనేది ఒక పైరసీ కంపెనీ ఒకటి కాకుండా అలాంటి కంపెనీలు చాలా ఉన్నాయి. బట్ iBomma అనేది మాత్రం ఇండియాలో చాలా స్ప్రెడ్ అయిపోయింది. iBomma రవి సినిమాలని పైరసీ చేయడం వల్ల ఏమైపోయిందంటే ఇండస్ట్రీకి అయితే చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. ఆ నష్టం వల్ల ఎంతోమంది ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు, ప్రొడ్యూసర్లకి ఎంతోమంది ఆస్తి నష్టం కావచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, రీసెంట్లీ మన తెలుగు సినిమాలు ప్రపంచ స్థాయికి ఎదిగే స్థాయికి వచ్చాయి. ప్రపంచ స్థాయికి ఎదిగే స్థాయికి వచ్చాయి. iBomma వల్ల కూడా ఫ్రీ ఆఫ్ ప్రమోషన్ అవుతుంది, పబ్లిక్లకు వెళ్తుంది. ఆ పబ్లిక్లకు కొన్ని అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉంది ఏంటంటే హెవీ బడ్జెట్ సినిమాలకు ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల టికెట్లు పెంచడం జరుగుతుంది. ఆ టికెట్లు ఎందుకు పెరుగుతుందంటే ఈరోజు ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెట్టడం వల్ల ఈ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రికవరీ చేసుకోవడానికి చాలా టికెట్లు పెంచడం కానీ కొన్ని కొన్ని ఇండస్ట్రీ నుంచి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్లోనే సరే ఒక హ్యాకింగ్ చేశాడు, పైరసీ జరిగే iBomma అనే ఒక ప్రైవేట్ పైరసీ కంపెనీ నుంచి బయటికి ఫ్రీ ఆఫ్ ప్రమోషన్లో సినిమాలు తీసుకొచ్చాడు. దానివల్ల ఇండస్ట్రీకి చాలా నష్టం జరిగింది. కాబట్టి ఇండస్ట్రీలో ఉన్న సమ్ పెద్దలు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, సినిమా మెయిన్ మెయిన్ యాక్టర్స్ కావచ్చు అండ్ స్టార్స్ హీరోస్ కావచ్చు, వాళ్ళందరూ రియాక్ట్ అయ్యారు. ఈ విషయంలో నాకు కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మన తెలుగు సినిమా ప్రపంచ స్థాయికి వెళ్ళే స్థాయికి వెళ్ళింది. ప్రపంచ స్థాయికి వెళ్ళిన తర్వాత కూడా ఈరోజు అట్టర్ ఫ్లాప్ టపేల్న ఆర్థికంగా నష్టపోయి కింద పడిపోతుంది. కాబట్టి నేను కూడా చాలా బాధాకరంగా బాధాకరంగా ఫీల్ అవుతున్నాను.